వినాయకుడి ఉత్సవాలకు వేలైంది. మరో వారం రోజుల్లో ప్రతి వాడలో గణపయ్యకు ఘనమైన పూజలు జరగనున్నాయి. నిత్య పూజలు, భక్తుల భజనలతో పల్లె పట్నంలోని ప్రతి వాడలో సందడి నెలకొంటుంది. 2025వ సంవత్సరంలో ఆగస్టు 27 బుధవారం రోజున గణేష్ చతుర్థి. ఈ రోజు నుంచి 9 రోజుల పాటు వినాయకుడిని ఘనంగా పూజిస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి వస్తుండటంతో చాలా మంది ఇప్పటి నుంచి ఇలాంటి విగ్రహం తీసుకురావాలి, ఎటువైపు తొండం ఉన్న విగ్రహాన్ని పూజించడం మంచిది అని తెగ ఆలోచిస్తూ ఉంటారు. కాగా అలాంటి వారి కోసమే ఈ సమాచారం. భారతీయుల ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. ఈ రోజు గణపతి విగ్రహాలను వాడల్లో మండపాలు ఏర్పాటు చేసి పెట్టి పూజిస్తారు. కొందరు తమ ఇంటిలో కూడా చిన్న బొజ్జ గణపయ్య విగ్రహాన్ని పూజిస్తూ ఉంటారు. ఇక ఈ రోజున అందరి కళ్ళు వినాయక విగ్రహాలపైనే ఉంటుంది. కొందరు పెద్దవి, ఇంకొందరు చిన్నవి తెస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కొందరు తొండం ఎడమ వైపు ఉన్నవి, ఇంకొందరు కుడివైపు తొండం ఉన్నవి, మరికొందరు మధ్యలో ఉన్నది తీసుకువస్తారు. కాగా ఇప్పుడు మనం ఏ వైపు తొండం ఉన్నది పూజించడం మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కుడివైపుకు తొండం ఉన్న వినాయకుడి విగ్రహాన్ని దక్షిణాముఖి గణేశుడు అంటారట. ఇలా ఉన్న వినాయకుడి విగ్రహం చాలా శక్తివంతమైనదట. ఇలాంటి విగ్రహాన్ని చాలా పూజించడానికి చాలా నియమ నిబంధనలు ఉంటాయంట. దేవాలయాల్లో ఉండే నియమాలతో పూజలు నిర్వహించాలంట. గణేశుడి విగ్రహం తొండం కుడివైపున ఉంటే కఠినమైన ఆరాధన నియమాలు పాటించాలని చెబుతూ ఉంటారు పండితులు. ఇక మనం చాలా వరకు చూసే గణపతి విగ్రహాలు ఎడమ వైపున తొండం ఉన్నవే ఉంటాయి. ఇటువంటి విగ్రహాలు చాలా ప్రశాంతంగా, సంపన్నంగా ఉండటమే కాకుండా శాంతి, సౌఖ్యం, సంపదను సూచిస్తాయంట. ముఖ్యంగా ఈ వైపు తొండం ఉన్న విగ్రహాలను చంద్రుడితో పోలుస్తారు. ఎందుకంటే ఎడమ వైపు ఉన్న విగ్రహాలకు చంద్రుడి లక్షణాలు ప్రశాంతత, చల్లదనం, సానుకూలం వంటివి ఉండటం వలన చాలా వరకు ఈ విగ్రహాలను పూజించడం మంచిదట. ఇక కొన్ని విగ్రహాలకు పైకి కిందకి ఎదురుగా కూడా ఉంటాయి. అయితే వినాయకుడి విగ్రహం పైకి తొండం ఉంటే అది మంచి జ్ఞానాన్ని పొందడానికి చిహ్నమట. దీని వలన భక్తులు ఉన్నతమైన జ్ఞానాన్ని పొందడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి ఈ రకమైన విగ్రహాలను పూజిస్తారట. ఇక కిందకి తొండం ఉన్న విగ్రహాలు విజయాన్ని ప్రసాదించడమే కాకుండా కోరిన కోరికలు నెరవేరుస్తాయని చెబుతున్నారు పండితులు. ఇక కొంతమంది ఇలాంటి నియమ నిబంధనలు లెక్క చేయకుండా ఎలా అయినా దేవుడే అంటూ తమకు నచ్చిన విగ్రహాలు తెచ్చుకుని పూజిస్తారు. కానీ కొంతమంది కుడివైపు తొండం ఉన్న గణేశుడు చాలా శక్తివంతుడని నమ్ముతారు. ఇంకొందరేమో ఎడమవైపు ముఖంగా తొండం ఉన్న వినాయకుడు దయగలవాడు, మంచి బుద్ధి బలం, విద్యాబలం ప్రసాదిస్తాడు, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడని చెబుతుంటారు. అయితే శక్తివంతుడిని కుడివైపున తొండం ఉన్న విగ్రహాన్ని కొనుగోలు చేస్తే తప్పకుండా ఆచారాలు, నియమాల ప్రకారం పూజలు జరిపించాలట. లేకపోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు పండితులు.